ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 100% ఫలితాలు సాధిస్తోందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. ఈ సందర్భంగా AV NEWS తో మాట్లాడారు. ఇచ్చిన హామీలను నెరవేర్చిందని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అగ్ర నాయకత్వంలో ఉన్నాయి, కానీ కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకత్వంలో పనిచేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ 22 నెలల పరిపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు అంటున్న రాయపురం సాంబయ్యతో మా
నమస్తే, AV NEWS కు స్వాగతం. రాబోయే కొద్ది రోజుల్లో 10-15 రోజుల్లో ఎన్నికల తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. ఎన్నికల స్థానిక సంస్థలు షెడ్యూల్ రాబోతున్నది. అసలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 22 నెలలు కావస్తూ ఉన్నది. 22 నెలల కాలంలో అసలు తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ప్రజలు ఏమన్నా తృప్తిగా ఉన్నారా, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎలాంటి ఉన్నది, దీనిపైన మనం మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్టీసెల్ కోఆర్డినేటర్ రాయపురం సాంబయ్య గారు ఉన్నారు. వారితో పాటు కొన్ని విషయాలు చర్చించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రాబోయే స్థానిక సంస్థలు వారం 10 రోజుల్లో స్థానిక సంస్థల షెడ్యూల్ రాబోతున్నది. కాంగ్రెస్ పార్టీ ఈ మీద ప్రజల్లో ఏ రకంగా అభిప్రాయం ఉంది? అసలు ఈ 22 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అసలు ఏం పని చేసింది అసలు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో?
కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వం అనేక అవకతవకలు పాల్పడుతుంటే, నియంత పరిపాలన చేస్తుంటే ఆ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన మొదటి రోజు నాడే ఏదైతే ప్రజాగాయకుడు గద్దరు ప్రగతి భవన్ ముందు 3 గంటలు వేచి మండు టెండలో కనీసానికి అపాయింట్మెంట్ ఇయ్యని గత ముఖ్యమంత్రి కేసీఆర్కు గుణపాఠం చెప్పే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పరిపాలనకు నిదర్శనంగా మొట్టమొదటి కార్యక్రమమే అక్కడున్న ఇనుప కంచెను బద్దలగొట్టింది కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, రేవంత్ అన్న ప్రభుత్వం. అక్కడి నుంచి ప్రారంభమైంది ప్రజా పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ 21 నెలల్లో కాంగ్రెస్ పార్టీ రైతులకు సుమారు 22,000 కోట్లు రైతు రుణమాఫీ చేసింది. ఘనత 2 లక్షల వరకు. ఏదైతే 2018 నుంచి 23 వరకు మనం ఏదైతే కటాఫ్ డేట్ పెట్టుకున్నామో దాని ప్రకారం సుమారు 22,000 కోట్లు రైతు రుణమాఫీ చేయడం జరిగింది 40 లక్షల మంది రైతులకు. రైతు బంధు కూడా గతంలో 10,000 ఇస్తే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము 12,000 రూపాయలు రైతులకు రైతు బంధు ఇవ్వడం. గతంలో గుట్టలకు, చెట్లకు, పుట్టలకు, కంచెలకు కూడా రైతు బంధు, ఫ్లాట్లకు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు కూడా రైతు బంధు అయితే దాన్ని అన్యాకృతం కాకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పంట పండించే భూములకు ఇవ్వడం జరిగింది రైతు బంధు. ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా రైతులు సన్నోట్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నాం, అది కూడా చెల్లించడం జరిగింది. ఆ సన్న ఓట్ల ద్వారా వచ్చే బియ్యంను ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో 3,50,00,000 మందిలో సుమారు 3 కోట్ల చిల్లర పేద ప్రజలకు ఇవాళ సన్న బియ్యం ఇస్తే ఆ సన్న బియ్యాన్ని వాళ్ళు 3 పూటలా తింటున్నారు. ఇది కాదా మార్పు? ఇది కాదా ప్రతిపక్షాలు ఏదో కుట్రగా నిందిస్తున్నాయి కానీ ప్రజలు గుర్తెరగరా దీన్ని? ఆ రోజున బియ్యాన్ని పందులకు, కోళ్ళ పాములకు, కోళ్లకు అమ్ముకునే, ఇతర రాష్ట్రాలకు, మహారాష్ట్రకు, మధ్యప్రదేశ్కు అమ్ముకునే రీసైక్లింగ్ జరిగేది. ఇచ్చిన బియ్యాన్ని ఎవ్వరు కూడా తినకపోయేది, అమ్ముకునేది, బ్లాక్ దందా నడిచేది. ఇవాళ ప్రతి ఇంట్లో కూడా ధనవంతులు కూడా ఇవాళ సుమారు మోతుబారు రైతు కూడా సన్న బియ్యాన్ని తెచ్చుకుని ఎవ్వరికి ఒక కిలో కూడా అమ్ముతలేడు. ఇది కాదా ప్రజా పరిపాలన సాధించిన విజయం అని నేను ఒక తెలంగాణ రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నా. ప్రతిపక్షాలు ఇవాళ ఎన్నో చెప్తాయి, అది కాదు ముఖ్యం. ప్రజలకు ఏది 11 లక్షల ఏదైతే రేషన్ కార్డు ఇవాళ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఇది కాదా ప్రజా విజయం అని నేను అడుగుతున్నాను. సుమారు 40 లక్షల మంది ఇవాళ లబ్ధిదారులు కొత్తగా రేషన్ కార్డుకు అర్హులై ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే సన్న బియ్యాన్ని ఇవాళ 3 పూటలా తింటారు. మేము కూడా తింటున్నాం అంటే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే గెలిచిన రోజే ఏదైతే వాగ్దానం ఇచ్చినా అక్క చెల్లెళ్ళు తల్లిగారింటికి పోయినా, లేదా కూతురు దగ్గరికి పోవాలనుకున్నా, అన్నదమ్ముల దగ్గరికి పోవాలనుకున్నా, లేదా తీర్థయాత్రలు పోవాలనుకున్నా వేలు వేలు పెట్టుకొని పోలేక ఉన్న పరిస్థితులు. ఏదైనా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవాలనుకున్నా, ఏదైనా బట్టలు తెచ్చుకున్నా, హాస్పిటల్ పోవాలనుకున్నా ఎంతో అవస్థలు పడి ఆర్థికంగా లేని అక్క చెల్లెళ్ళకు కూడా రైతు ఏదైతే అక్క చెల్లెళ్లకు బస్ పాస్ ఫ్రీగా ఇచ్చి రైతు బస్సు లెక్కి తిరగడానికి ఉపయోగపడ్డ పథకము, ఆ కుటుంబం ఆర్థికంగా డెవలప్మెంట్ జరగడం కొరకు ఉచిత బస్సు సౌకర్యం ఉపయోగించుకుంటే ఇవాళ సుమారు 400 కోట్ల మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకుని ఇది కాదా విజయం, ప్రజా విజయం అని చెప్పక తప్పదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన 6 గ్యారంటీల్లో హామీలు విస్మరించి ప్రజలకు ద్రోహం చేసింది. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అందువల్లే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి జాప్యం చేస్తుందని ప్రతిపక్షాలు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఆరోపిస్తుంది. దీనిపై మీరేమంటారు?
తలా తోక లేని ప్రతిపక్షాలు కుట్రతో ప్రజలు బాగుపడడం, ప్రజలు అభివృద్ధి ఫలాలు పొందడం ప్రతిపక్షాలకు మింగుడు పడతలేదు.
ఎక్కడ మనం ఇచ్చిన వాగ్దానాల్లో ఉచిత బస్సు ఇచ్చినాం, అది ఇంప్లిమెంట్ చేసినాం. రైతు రుణమాఫీ చేసినాం, రైతు బంధు ఇస్తున్నాం, 500 రూపాయల గ్యాస్ పథకం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పినాం, రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం, ఉద్యోగాలు ఇస్తున్నాము. మొదటి సంవత్సరంలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం ఘనత ఏ ప్రభుత్వానికి ఉంది? ఇవాళ గ్రూప్ 1 ఉద్యోగాలు కూడా 12 సంవత్సరాలలో తెలంగాణ ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇవ్వకపోతే కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ 563 మంది గ్రూప్ 1 ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలు ఇవ్వకుండా కూడా కోట్ల కేసులు వేసి కుట్ర పడిన కేటీఆర్ అసలు ఏది చేద్దామన్నా కళ్ళ కారం పూసుకుంటున్నారు. ఇవాళ 20 నెలలలో ఏదైతే మనము వాగ్దానం చేసినామో బీసీలకు 42% ఇస్తామని కామారెడ్డిలో ఏదైతే వాగ్దానం చేసినామో దాని కొరకు లేటు అయింది, దాని కొరకు ఆలస్యం అయింది. ఆలస్యం కావడం వల్ల అది కూడా సాధించినాము. ఇవాళ పార్లమెంట్కి పంపినాం, రాష్ట్రపతికి పంపినాం, గవర్నర్ పంపినాం, బిల్లు లాస్ట్కు చివరికి 42% రిజర్వేషన్ ఇచ్చుకుంటేనే ఇవాళ ఎలక్షన్లకు రాబోతున్నాం. అంటే బీసీలకు ఇచ్చిన మాట తప్పదని. కులగణన జరగడానికి కూడా ఒక 1 సంవత్సరం బట్టే ఈ రాష్ట్రంలో సంపూర్ణ అభివృద్ధి జరగాలి, అన్ని కులాలకు సామాజిక న్యాయం జరగాలంటే ఎవరెంత ఉన్నారని తెలుసుకోవడం కొరకు అదొక కమిషన్ వేయడం జరిగింది. ఈ జాప్యం అనేది ఎలక్షన్కి ఏదో భయపడే కాదు. అట్లా అనుకుంటే అంత స్వార్థం అనుకుంటే ఒక గెలిచిన నెలకే పెడదాం, అది కాదు. గెలిచిన నెలకే పెడదాం, మేమే గో అని గొప్ప చెప్పుకుందాం, అది కాదు. ప్రజలకు మనం అన్ని చేసి ముందుకు వస్తున్నాం. సంక్షేమ పథకాలు చేసినాం, ఇటు బీసీ రిజర్వేషన్ ఇస్తామన్నాం, అది కూడా మనము 42% ద్వారా ముందుకు వస్తున్నాం. ఆశీర్వదించాల్సింది ప్రజలు, సంతోషపడాల్సింది ప్రతిపక్షాలు కూడా. ఇలా బీసీలు బాగుపడితే బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ బాగా సంతోషపడాలి, కానీ వాళ్ళకెందుకు మరి? ఇవాళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అగ్రవర్ణ బ్రాహ్మణుడు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అగ్రవర్ణాల చేతిలో, వెలమల చేతిలో ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ బిడ్డ చేతిలో ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీసీలకు న్యాయం చేసి కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు, కానీ మేము భయపడి ఎక్కడ పోయినట్టున్నది? ప్రజలకు ఇచ్చే వాగ్దానం నెరవేర్చడం కొరకు ఆ ప్రాసెస్లో లేట్ అయింది, ఆలస్యమైంది.
తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం సెన్సేషన్ వార్త ఏం చూస్తుందంటే రైతులకు యూరియా కొరత. రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు ప్రణాళిక లేకుండా రైతులకు సరిపడా యూరియా సరిపడా వాళ్ళ పంట సాగుకు సరిపడా యూరియా అందించడంలో విఫలమైంది. వాళ్ళు ముందస్తు ప్రణాళిక లేదు, రైతులను ఇబ్బంది పెడుతున్నారు. వారు రాబోయే సాంస్కృతిక ఎన్నికల్లో రైతులు తగిన బుద్ధి చెప్తారని బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీనిపై ఏమంటారు?
ఏదైతే ఫేక్ మీడియా ఉందో, సోషల్ మీడియా, గత 10 ఏళ్లలో పార్టీ 0 నుంచి 1500 కోట్లు ఇలా వైట్ మనీ చూపిస్తుంది party, TRS party, BRS party white money చూపిస్తుంది. అంటే ఇంకా వేల లక్షల కోట్లు దోసుకున్నా అని చెప్పడానికి అదొక నిదర్శనం. ఆ డబ్బులనే వెదజల్లుకుంటూ ఫేక్ మీడియాలో సృష్టించుకుంటూ కాంగ్రెస్ పార్టీ మీద నిత్యం బురద జల్లుతున్నాడు.
అప్పులు ఉండడం కూడా సమర్థించుకుంటూ ఉంటుంది. కేటీఆర్ ఎంత దిగజారిపోయిందంటే అప్పులు ఉన్నాయి అని సమర్థించుకుంటే ఎవరికి అప్పులు లేవా అని అడుగుతుంది. ఎంత దిగజారిపోయిందంటే కేటీఆర్ ఎప్పుడైనా ఏ ఇంట్లోనైనా పూర్తిగా అప్పులమయమైందనుకో ఆ ఇంట్లో మోసం మర్రది, సతమతం అవుతారు. ఆర్థికంగా ముందుకెళ్ళాలంటే దారి దొరకది, వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. మళ్ళీ ఆర్థికంగా ముందుకెళ్ళాలనే ఆ సమస్య నుంచి బయటపడాలంటే కొంతకాలం బ్రీఫ్ సమయం దొరుకుతుంది, దొరకవలసి వస్తుంది. దాని కొరకు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆ గాడిలో పెట్టుకుంటూ ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టుకుంటూ ఇవాళ 4,50,000 లబ్ధిదారులకు పేదలకు ఇవాళ 4,50,000 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇలా పల్లెలలో పట్టణాలలో సంబరాలు చేసుకుంటున్నారు. ఇది చూడాలి కానీ తప్ప ఏదో యూరియా అనేది ఎవరి చేతిలో ఉంటుంది? కేంద్రం చేతిలో ఉంటుంది. ఈ మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అడుగు, ఎంత చదువురానని అడిగినా కానీ యూరియా అనేది కేంద్రం చేతిలో ఉంటుంది. వర్షాలు సమృద్ధిగా వచ్చినాయి. ఇవాళ భూమి విస్తరణ కూడా ఎక్కువ శాతం వ్యవసాయ ఉత్పత్తికి అనుకూలమైన భూమి వచ్చేసింది. దీనిలో కేంద్రము అక్కడ కేంద్రము చైనా నుంచి రావడం కానీ ఇతర దేశాల నుంచి రావడానికి కొంచెం ఇబ్బంది ఏర్పడితే అక్కడ యుక్రెయిన్లో యుద్ధం జరగడం వల్ల ఇలా అనేక అంతర్జాతీయ జాతీయ సమస్యలతో కూడుకున్న సాక్షాత్తు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కానీ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి వాళ్ళే ఒప్పుకుంటారు. కోన్ కేసుగా ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 22 పాలనలో ప్రజలు అసలు సంతోషంగా ఉన్నారా? ప్రజలకు ఈ సంక్షేమ పథకాలు అందాయా? అసలు ఎలా ఉండబోతుంది?
ప్రజలు 100కి 100 రూపాయలు సంతోషంగా ఉన్నారు. 8,25,000 కోట్ల అప్పు ఉన్నా కానీ అనేక కులాల వారీగా సామాజికంగా న్యాయం చేయడం కొరకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కబ్జాలకు గురైన భూములను కానీ కాపాడుతున్నాడు. రాష్ట్ర సంపదలను కొంచెం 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 అప్పులు తీర్పుకుంటూ నెలకు 7,000 కోట్లు అప్పు కట్టాలి మిత్రులు, అసలు వాటిని తీర్పుకుంటూ ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో గాలిలో పెడుతున్నారని ప్రజలు విశ్వసిస్తున్నారు. బాధ అంతా ఎవరికి ఉన్నదంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వాళ్ళ ఫేక్ మీడియాకు, చిల్లరగాళ్లకు తప్ప బాధ. నిత్యం ఈ సోషల్ మీడియా ఏమైందంటే దానిలో సోషల్ మీడియా చెప్పిందే నిజమైపోతుంది, వాళ్ళు చెప్పిందే విధంగా. అప్పుడు రాలేదా బియ్యం, అప్పుడు రాలేదా నీళ్లు, అప్పుడు రాలేదా కరెంటు, నీ అప్పుడప్పుడు మొత్తం వాడు చేసిపోయాడు భయ్య. అన్ని అప్పులన్నీ ఒక్కసారి అయినాక మళ్ళీ తీర్పాలంటే ఎవరికి మోసం వారదు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు అన్ని పుట్టినాయి, తెచ్చిండు, ఇయ్యలేదా, కరోనాలో కాపాడలేదా, కరోనా నువ్వు కాపాడేది ఆయన కేంద్ర ప్రభుత్వం సాయం చేసింది. ఇక్కడ ప్రజలు ఎవరికి వాళ్ళు స్వచ్ఛంద సంస్థలు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా కరోనాలో సహాయం చేసుకున్నారు, ఒకరికొకరు సహాయం చేసుకున్నారు. నువ్వు చేసిన గొప్పదనం లేదు, నీ డబ్బంతా ఎక్కడున్నది అనేది ప్రజలకు తెలుసు. కాకపోతే ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. నిజము నిలకడగా తెలుస్తుంది అన్నట్టు ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుంది, ప్రతిపక్షాలకు తగిన బుద్ధి జరుగుతుంది.
ఇది పరిస్థితి. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారని, ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, ఎంపీసీలు గెలుస్తారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య చెప్తున్నారు. AV news, Rafi, Warangal.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.